నిన్న హైదరాబాద్ నగరంలో సీనియర్ న్యాయవాదిని ఘాతకంగా చంపినందుకు తీవ్రంగా ఖండిస్తూ జయశంకర్ భూపాలపల్లి న్యాయవాదులంతా నేడు తమ కోర్టు విధులను బహిష్కరించి నిరసన తెలిపారు. తదనంతరం లైబ్రరీ హాల్లో జరిగిన సంతాప సమావేశంలో న్యాయవాది ఆత్మశాంతి కోసం రెండు నిమిషాలు మౌనం పాటించారు. తదనంతరం జరిగిన సభలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోపూరు సురేష్ కుమార్ మాట్లాడుతూ కొంతకాలంగా న్యాయవాదుల పట్ల వివిధ పట్టణాలలో వివిధ కారణాలతో దాడులు చేస్తూ చంపుతున్నారని, ఇది ప్రజాస్వామ్యానికి గుడ్డలు పెట్టని ఆవేదనని వ్యక్తం చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పాత్ర కూడా ఉండాలి సమాజంలో అని రావడం అనేది అట్లాంటి దృక్పథం గల వ్యక్తులు ఇలా జాయిన్ అయ్యారు. అందుకు ప్రత్యేక అభినందనలు. రెండోది చౌట్పర్తంగా which is nine kilometers away from Parkal. మా అమ్మగారు కూడా రాయపర్తి, మాకు మీకు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్. నేను ఆడ చదువుకున్నా, దగ్గర లోకల్ మీద కాదు. అట్ the same time భూపాలపల్లిలో join అయినందుకు ఇందాక అందరూ చెప్పినట్టుగా Bhupalpally is the revolutionary land. అంటే ఒక అక్కడ ఉన్న ఏ సమస్య పట్లైనా స్పందించి రాష్ట్ర స్థాయిలో దాన్ని నిలబెట్టగలిగే రక్తం ఈ గడ్డ మీద ఉన్నది. అందుకోసం ఈ గడ్డల ఎన్ని విప్లవాత్మకమైన విషయాలు, విప్లవాత్మకం మీన్స్ అప్పటి వరకు ఉన్న వాటిని మొత్తం ఇట్లా రూపుమాపి కొత్త మార్పు శ్రీకారం చుట్టే రక్తము, ఆలోచన విధానం ఉన్నటువంటి గడ్డ. రండి మేడం ప్లీజ్. వచ్చేటోళ్ళని అయితే మీరు ప్రేక్షకులు లెక్క చూడకుండా వచ్చేటోళ్ళ రిక్వెస్ట్ చేసుకుంటూ ఒక చైర్ వేసుకుంటూ అది చేయాలి, అప్పుడు హ్యాపీ అన్నట్టు. సభ సక్సెస్ కావాలంటే వాళ్ళు ఇద్దరు బయట నిలవ కూర్చున్నారు, వాళ్ళకు కూడా పీట వేయాలి, లోపలికి పిలవాలి అట్లా. అయితే ఇది ఒకటి. రెండోది, ఇది ఇప్పుడు కొత్తగా జరుగుతున్న ఒక నూతనంగా ఈ వృత్తిలో అడుగు పెట్టిన న్యాయవాదికి సుస్వాగతం పలుకుకుంటూ ఈ యొక్క వృత్తి పట్ల ఏదో ఒకటి మనం వంతు చెప్పుదాం అనుకునే క్రమం లోపల అది ఒక ఎత్తు. ఎట్ the same time న్యాయవాదులు ఎదుర్కొంటున్న సవాలు కూడా ఇందులోనే భాగం. మనము ఒక బాధితునికి అండగా నిలబడడం కోసం, చట్టబద్ధమైన పరిష్కారం కోసం పోలీస్ దరఖాస్తు పెడితే చంపేస్తాను అంటే ఏంటిది ఆలోచించాలి. బయట ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎన్నో జరుగుతున్నాయి, చట్టానికి విరుద్ధంగా పోతాను వాళ్ళు. ప్లీజ్ లోపలికి రండి, మీ ఇద్దరే లోపలికి రండి, రండి మీ ఇద్దరు లోపలికి. చట్టబద్ధంగా ఎన్నో జరుగుతుంది, చట్ట విరుద్ధంగా జరుగుతుంది. మరి చట్టబద్ధంగా పరిష్కారాన్ని చెప్తాను తప్ప రౌడీలను ఆశ్రయించండి, లేకుంటే గుండాను ఆశ్రయించండి, వీళ్ళ దగ్గరికి పోండి, ఇంకా వేరే శక్తుల దగ్గరికి పోండి అంటలేం కదా. చట్టబద్ధమైన పరిష్కారం ఆలోచిస్తానే కూడా చంపబడతాను అంటే ఒక్క సెకండ్ ఇది విమర్శ కాదు కానీ ఆత్మవిమర్శ అయితే చేసుకోవాల్సిన అవసరం ఉంది. పారదర్శకత నిజంగా ఉండి నిజంగానే మనము ఒక బాధితుల పట్ల నిలబడుతున్నామా, ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నామా? ఎద్దుకు ఎగేసి బర్రెకు దిగేస్తుందని అంటారు. అంటే అటు మనమే ప్రోత్సహించి ఇటు మనమే ప్రోత్సహించినప్పుడు మాత్రం ఒక వర్గం కాదు ఇద్దరు వర్గాలు కూడా శత్రువుగా మనం మిగిలిపోతాం. ఆ శత్రుత్వమే భరించలేని స్థాయికి వచ్చినప్పుడు హత్యకు దారితీస్తుంది. అంటే ఈ కోణంలో ఒకసారి హత్యల వెనుక ఏం జరుగుతుంది అనే కోణంలో చూస్తే ఆ మాత్రం కూడా కించిత్ తప్పు లేకుండా వ్యవహరించాల్సిన బాధ్యత గల వ్యక్తులు మనం. మనం ఇప్పుడు అన్ని మనకు సంబంధించిన అన్ని ఫంక్షన్లకు మనం ఒకరికొకరు అటెండ్ అవుతున్నాం, కలిసి ఉంటున్నాం, మంచిగా చాలా సోదర భావంతో ఉంటున్నాం. అలాంటప్పుడు ఉండే క్రమం లోపల ఈ యొక్క వృత్తి పట్ల కూడా ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి ఆసరాగా ఉన్నాం. తెలియదు తెలుసుకోవడానికి ఎవరి దగ్గర తెలుసుకోవాలి, ఎవరి దగ్గరైనా తెలుసుకోవచ్చు, ఫీజు కొంచెం చేయడం ఎవరి దగ్గరైనా చేసుకోవచ్చు. తెలుసుకోవడానికి నేర్చుకోవాలనే తపనే నేర్పుతుంది. తపన లేకపోతే లేదు, ఆ తపన అవసరం. అయితే అవసరము అంటే తపన అంటే మీకు ఆర్థికంగా నేను సెటిల్ అయి ఉన్నా, లేకుంటే నాకు ఇన్కమ్ సోర్సెస్ ఆల్రెడీ ఉన్నాయి, నాకు దీని పట్ల ఏమి ఇన్కమ్ అక్కర్లేదు, జస్ట్ అట్లా పేరుకే ఉంటా అనడం వేరు. ఒక ప్యాషన్, ఈ అడ్వకేట్ గా నాకు ఒక ప్యాషన్, అది నాకు ఒక గర్వంగా అనిపిస్తుంది ఈ సమాజంలో అనడం వేరు. అలాంటప్పుడు ఆ విలువలను పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందంట. ఇప్పటిదాకా మనం అందరం న్యాయవాదులమే. ఇళ్ళకెళ్ళి ఒకరు ఎగ్జామ్ రాస్తారు, ఒకరు పోయి జడ్జి అవుతారు. జడ్జి అయిన వెంటనే వారు అడ్వకేట్ అని మర్చిపోయి మళ్ళీ మనల్ని శత్రువులుగా టార్గెట్ చేసి వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళు దద్దమ్మలు, నేను బాగా గోల్డ్ మ్యాన్ను, లేకుంటే నేను అటే వెళ్ళినా ఇటే వెళ్ళినా నాకు ఇంత నాలెడ్జ్, నా ఇంగ్లీష్ కూడా నాకు చులకన చూసే స్వభావం. ఆ స్వభావంలో మనం ఎక్కడ దాటిపోతామంటే ఆ జడ్జికి దగ్గర కావాలని వాళ్ళని ఒక మాట రెండు మాటలు వత్తాసు వాళ్ళకి క్రమం లోపల తొత్తులుగా మారి మన వాళ్ళ మీద మనం చాడీలు చెప్పి వాళ్ళకు మనం చులకనవుతాం. అది మనం చెయ్యకూడదు న్యాయవాదులుగా. వాళ్ళకు తొత్తులుగా మారనక్కర్లేదు. మనకు నేర్చుకుందాం అంటే సీనియర్లు ఎంతమంది ఉన్నారు, మనం తెలియకుండా ఇంకెవరైనా పిలిపించైనా నేర్చుకుందాం. కానీ జడ్జీలకు తొత్తులుగా మారి మన వృత్తిని దిగజార్చకూడదు. డబ్బు వస్తుంది, జ్ఞానం ఉన్న కాడికి డబ్బు వస్తుంది. జ్ఞానము డబ్బు రెండు వదలను. ఒక సందర్భంలో జ్ఞానం లేకుండా డబ్బు వచ్చినట్టు కనిపించినా కూడా అది తాత్కాలికంగానే. జ్ఞానాన్ని పెంచుకున్న తర్వాత డబ్బు ఊరికి వస్తుంది. పెంచుకునే ప్రయత్నం చేయాలి తప్ప డబ్బు కోసం దిగజారి మన క్లయింట్లకు మరీ మనకి నీకు రెండు రోజులు ఇప్పిస్తా బెయిల్, మూడు రోజులు పెట్టిస్తాను, ఇంజక్షన్ ఆర్డర్ ఇప్పిస్తాను, విడాకులు ఇప్పిస్తాను, వాళ్ళకి మనం లొంగవలసిన అవసరాలు లేవు. దయచేసి అందరు గమనించండి, చాలా ప్రేమతోని ఇష్టంగా చెప్తున్నా. ఎవరైనా మాట్లాడినప్పుడు ఏ ఒక్క వ్యక్తి ఇంకా చూసుకుంటూ మాట్లాడాలి.
అది ఒక స్పీకర్ యొక్క లక్షణం. ఏ ఒక్క వ్యక్తిని ఇరవై సెకండ్ల కన్నా ఎక్కువ చూడదు. అందరినీ కలుపుకుంటూ అందరి దిక్కు చూసుకుంటూ ఉండాలి. అప్పుడు అటెన్షన్ డ్రా అవుతుంది, పిన్ డ్రాప్ సైలెన్స్ ఏర్పడుతుంది. పిన్ డ్రాప్ సైలెన్స్ ఏంటంటే eye contact with everybody in the hall, that is the very much important. లేదంటే ఇటు మాట్లాడుతూనే ఉంటారు, అటు పక్క ముచ్చట పెడుతూనే ఉంటారు, అటు చాయ్ తాగుతూనే ఉంటారు, అటు ఫోన్ చేస్తూనే ఉంటారు, ఇది చేస్తూనే ఉంటారు. ఈ అటెన్షన్ ఎందుకు డిస్పర్స్ అవుతుంది అంటే అందరితోటి ఇంటరాక్ట్ కాలేకపోవడం. మాట్లాడతానంటే మాట్లాడతాను, అట్లా కాకుండా అందరిని చేయాలి. మన వృత్తి సాంకేతిక జ్ఞానాన్ని కూడా ముడివేసుకొని నడవాల్సిన పరిస్థితుల్లో ఉన్న కారణంగా కంప్యూటర్ జ్ఞానం, ఇంటర్నెట్ జ్ఞానం, మొబైల్లో కానీ ఇవి కానీ చేయాల్సిన పరిస్థితి. అది రాకపోతే కూడా ఇందులో కొనసాగే పరిస్థితి కనబడట్లేదు. అది ఆ జ్ఞానం ఉన్న ప్రత్యేక వ్యక్తి మీద ఆధారపడాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన ఏదో భూపాలపల్లిలో జరిగింది కాదు, ఏదో మామూలు కాదు, రాష్ట్ర నగర నడిబొడ్డున జరిగింది. రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ నిన్నటి సమస్య మీద స్పందించిండ్రు. రాష్ట్రంలో ఉన్న అన్ని కోర్టులు బైకట్ చేసి ఉన్నాయి. కానీ నాకేం తెలియదు, ఇలా కోర్టు ఉన్నదనుకో నేను ఇక్కడికి వచ్చినా అని అంటాం చూడు, అది ఎట్లా ఉంటుందో ఆలోచించండి. మనమే ఈ రోజు ఇంకో కోర్టుకు పోతాం, అక్కడ వాళ్ళందరూ బైకట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు విరుద్ధంగా సందర్భంలో జ్ఞానం లేకుండా డబ్బు వచ్చినట్టు కనిపించినా కూడా అది తాత్కాలికంగానే. జ్ఞానాన్ని పెంచుకున్న తర్వాత డబ్బు ఊరికి వస్తుంది. పెంచుకునే ప్రయత్నం చేయాలి తప్ప డబ్బు కోసం దిగజారి మన క్లయింట్లకు మరీ వానికి నీకు రెండు రోజులు ఇప్పిస్తా బెయిల్, మూడు రోజులు ఇప్పిస్తాను, ఇంజక్షన్ ఆర్డర్ ఇప్పిస్తాను, విడాకులు ఇప్పిస్తాను, వాళ్ళకి మనం లొంగవలసిన అవసరాలు లేవు. దయచేసి అందరు గమనించండి, చాలా ప్రేమతోని ఇష్టంగా చెప్తున్నా, ఎవరైనా మాట్లాడినప్పుడు ఏ ఒక్క వ్యక్తి ఇంకా చూసుకుంటూ మాట్లాడాలి. అది ఒక స్పీకర్ యొక్క లక్షణం. ఏ ఒక్క వ్యక్తిని ఇరవై సెకండ్ల కన్నా ఎక్కువ చూడదు. అందరినీ కలుపుకుంటూ అందరి దిక్కు చూసుకుంటూ ఉండాలి. అప్పుడు అటెన్షన్ డ్రా అవుతుంది, పిన్ డ్రాప్ సైలెన్స్ ఏర్పడుతుంది. పిన్ డ్రాప్ సైలెన్స్ ఏంటంటే eye contact with everybody in the hall, that is the very much important. లేదంటే ఇటు మాట్లాడుతూనే ఉంటారు, అటు పక్క ముచ్చట పెడుతూనే ఉంటారు, అటు చాయ్ తాగుతూనే ఉంటారు, అటు ఫోన్ చేస్తూనే ఉంటారు, ఇది చేస్తూనే ఉంటారు. ఈ అటెన్షన్ ఎందుకు డిస్పర్స్ అవుతుంది అంటే అందరితోటి ఇంటరాక్ట్ కాలేకపోవడం. మాట్లాడతానంటే మాట్లాడతాను, అట్లా కాకుండా అందరిని చేయాలి. మన వృత్తి సాంకేతిక జ్ఞానాన్ని కూడా ముడివేసుకొని నడవాల్సిన పరిస్థితుల్లో ఉన్న కారణంగా కంప్యూటర్ జ్ఞానం, ఇంటర్నెట్ జ్ఞానం, మొబైల్లో కానీ ఇవి కానీ చేయాల్సిన పరిస్థితి. అది రాకపోతే కూడా ఇందులో కొనసాగే పరిస్థితి కనబడట్లేదు. అది ఆ జ్ఞానం ఉన్న ప్రత్యేక వ్యక్తి మీద ఆధారపడాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన ఏదో భూపాలపల్లిలో జరిగింది కాదు, ఏదో మామూలు కాదు, రాష్ట్ర నగర నడిబొడ్డున జరిగింది. రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ నిన్నటి సమస్య మీద స్పందించిండ్రు. రాష్ట్రంలో ఉన్న అన్ని కోర్టులు బైకట్ చేసి ఉన్నాయి. కానీ నాకేం తెలియదు, ఇలా కోర్టు ఉన్నదనుకో నేను ఇక్కడికి వచ్చినా అని అంటాం చూడు, అది ఎట్లా ఉంటుందో ఆలోచించండి. మనమే ఈ రోజు ఇంకో కోర్టుకు పోతాం, అక్కడ వాళ్ళందరూ బైకట్ చేస్తా అంటారు. వాళ్ళకు విరుద్ధంగా నాకు నాది వాడు కాదు, నాది కాదు. జరిగిన ఇష్యూ అడ్వకేట్ది, స్పందించాల్సిన అవసరం అడ్వకేట్ కదా. అవసరాలు అందరికీ ఉంటాయి, కానీ నేను అంత దూరం నుంచి వచ్చినా నా పని కావాల్సిందే, నాకు తెలియదు నేను వచ్చినా అనడానికి వీల్లేదు. మన చట్టంలో ఉంటుంది, నాకు లా తెలియదు అంటే not excusable. Ignorance of fact is excusable, but ignorance of law is not excusable. కాబట్టి నాకు ఫ్యాక్ట్ తెలియదు నేను వచ్చిన అది చేసిన అంటే చూడు, సాకే సాంకేతికంగా వెనుకబడిపోయినామా, తెలిసి ఒక ప్రిటెండింగ్ చేస్తున్నామా నాకు తెలియకుండా అనే కోణం చూడండి. మనము తలదించుకునే పరిస్థితులు మన ప్రవర్తనే. కాబట్టి అలాంటివి జరగకుండా మన ఐకమత్యాన్ని పెంచుకోవాలి. మన ఐకమత్యమే మనల్ని కాపాడుతుంది. అయితే నేను గొప్పోడు కావడం కోసం ఆరు దరిద్రుడు వాడు దరిద్రుడు వాడు దరిద్రుడు అని చెప్తే నేను గొప్పోని కాదు, గుర్తుంచుకోండి. ఎప్పుడు ఇతరుల గురించి చెడు చెప్పుతున్నావు అంటే నిన్ను కూడా చెప్పేటోళ్ళు ఉంటారు. ఎప్పుడు మన న్యాయవాది పట్ల నెగిటివ్ మాట్లాడడానికి వీళ్ళు ఏమో ఎవరిది వాళ్ళకు వాళ్ళది వాళ్ళది నన్ను అడగకండి అనాలి. ఆయన మంచోడేనా, ఆయనకు తెలివి ఉన్నదా, ఆయనకు ఆర్గ్యుమెంట్ చెప్పొస్తుందా? ఇవి మనకు నిత్యం మన దోస్తులకే వెళ్తారు, మన చుట్టాలకి వెళ్ళి వెళ్తారు, మన క్లయింట్లకి వెళ్ళి వెళ్తారు. అప్పుడు నీ దగ్గరికి వచ్చినందుకు నువ్వుండు, కానీ నిన్ను అడిగే వ్యక్తి ఇంకొకడికి పోయి నిన్ను కూడా అడుగుతూ ఉంటాడు. మనం మన న్యాయవాదుల పట్ల మనం చులకన చేసి చెప్పుకోకూడదు. హాస్యంగా మనం నాలుగు అనుకుంటాం, అది చేసుకుంటూ ఉంటాం, కానీ మనం మన వారి పట్ల చులకన మాట్లాడకూడదు. అది కూడా సొసైటీలో మనం డిఫేమ్ కావడానికి కారణం. ఇంకోటి ఏంటంటే, ఒక కేసును పట్టే క్రమంలో పట్టి దాని గురించి తెలియక సీనియర్ దగ్గర పోయి తెలుసుకొని వచ్చి, టైపిస్ట్ దగ్గర పోయి తెలుసుకొని వచ్చి, ఇంకేదో నెట్లకెళ్ళి డౌన్లోడ్ చేసి అన్ని చేసి నేను నడిపినాక అవకాశవాదమైన ఆ యొక్క క్లయింట్ నా ఫీజు ఎగ్గొట్టి ఇంకోళ్ళకి వచ్చి నువ్వు రానుగా నేను వస్తూ వేసేస్తానవే అంటే వాడిని వాడు ఎన్ని రోజులు చేసిన శ్రమ వాని శ్రమ దోపిడీ చేసేటువంటి నువ్వు సహకరిస్తానవే. న్యాయవాది ఇది ఎంతవరకు సమంజసం? నేను జూనియర్, నా కేసులు జూనియర్లో ఉంటే మాత్రం కేసులు లేకుంటే మాత్రం ఇంకోని దోపిడీ చేసుకోవచ్చా? ఎంతవరకు కరెక్ట్? ఆ సార్కు నువ్వు ఫీజు ఇచ్చినావా? ఎంత మొక్కున్నావు? ఎంత ఇచ్చినావు? ఆయన చేయనన్నాడా, నువ్వు చేయొద్దంటానవా? ఎందుకు చేయొద్దంటావు? ఇవన్నీ క్వశ్చన్స్ నేను అడుగుతా. ఫలాని బల్లా సార్ దగ్గర నుంచి నేను ఎన్ఓసి తెచ్చుకుంటాను సార్ అంటే ఆయన చేయనన్నాడా, నువ్వు చేయలేదా? ఫస్ట్ ఫీజు ఎంత ఒప్పుకున్నావు, నువ్వు ఎంత ఇచ్చింది? ఎందుకు ఆయన అర్థం అనుకుంటాను? ఆయన దగ్గర నుంచి రాకుండా నా దగ్గర స్పీడ్ అని అంటారు అనుకుంటానవా? ఆడ ఐదారేళ్ళు అయింది, నా దగ్గర ఇంకో ఐదారేళ్ళు అవుతుంది. ఆయన పైసలు ఎక్కువ అడుగుతుంది, నేను ఇంకా కొంచెం ఎక్కువ అడుగుతా.
ఇది నేను ఇది నేను ప్రతి నేను మనస్ఫూర్తిగా న్యాయవాద వృత్తి మీద ప్రమాణం చేసి చెప్తాను. నేను ఇట్లనే క్వశ్చన్ చేస్తాను నా దగ్గరికి వచ్చే వ్యక్తి. అప్పుడు మాత్రమే మనకు డబ్బు వస్తుంది, విలువ వస్తుంది, తోటి న్యాయవాదుల పట్ల ప్రేమ పెరుగుతుంది, అది చేస్తుంది. ఇట్లాంటి అడుగులు మనం వేయాలని చెప్పి అజయ్కి నేను సూచిస్తున్నాను. ఎందుకు అంటే మా బా అందరికీ ఆయన ఇక్కడికి వచ్చి జైన్ అయిన కొత్త వ్యక్తిని ఉద్దేశించి భూపాలపల్లి బార్ను ఎన్నుకున్న సందర్భంలో మా బార్ అసోసియేషన్ తరఫున, మన ఇప్పుడు మన అయిపోయినాం, మన బార్ అసోసియేషన్ తరఫున మా అనుభవాలను చెప్పుకుంటున్నాం.
అందరికీ ఇక్కడ ఇక్కడ ఉన్న అందరికీ.
మన విలువలు పెంచేటోళ్ళ మనమే, మన మీద ప్రేమ ఐక్యత పెంచేటోళ్ళు మనమే. మనం జడ్జీలకు కానీ ఎవరికైనా తొత్తులుగా మారకూడదు. మన వారి పట్ల సభ్యతగా ఉండాలి, గౌరవం. టీచింగ్ ఫీల్డ్ దగ్గర you very well know about that. ఎందుకంటే మర్యాద ఏంది అది ఏంది అని. కాబట్టి అది ఉండాల్సిందే, ప్రతి ఒక్కరిని గౌరవించాల్సిందే. విద్య గడయేపి వినయం అంటారు. అంటే విద్య పెరుగుతా అంటే వినయం పెరుగుతుంది. టెక్కు పెరగదు, కొమ్ములు పెరిగాయి. ఎంత పెరుగుతా అంటే అంత వినయం పెరగాలి. వినయం పెరుగుతా అంటే ప్రేమ వస్తుంది, అప్పుడే ఐకమత్యత వస్తుంది, అది వస్తుంది. అది ఏది లేకుండా నాకు బాగా తెలుసు, నాకు బాగా తెలుసు, నేను సీనియర్, ఎవరే సీనియర్, ఎవ్వరు సీనియర్ కాదు, నో బడీ సీనియర్ ఇన్. ఇవాళ ఉన్న చట్టం రేపు ఉంటలేదు, రెండు రోజులు వారం రోజులు జరగాలని ఇట్లా అంటే రేపు వచ్చే వరకు వేరే కొత్త సైటేషన్ వస్తుంది, జల్లదంటారు, కొట్టి పెడతారు. ఏంటి నాకు సీనియర్ ఇక్కడ పనిచేస్తుంది? Regularity is senior, everyday update is senior, sharing with everybody is senior. Junior senior కాదు, ఇది ఎట్లా ఇది ఎట్లా ఇట్లా అడుగుకుంటాను, తెలుసుకుంటాను, అది ఉండాలి తప్ప ఎవ్వరు అతీతులము అనే ఫీలింగ్ ఉన్నా వాళ్ళు అకస్మాత్తుగా తొక్కి వేయబడతారు. అకస్మాత్తుగా ఆ ప్రకృతే వాళ్ళని తొక్కిపడేస్తారు. కాబట్టి వినయంగా, రెగ్యులర్ తోటి, సభ్యతగా అన్నిట్లో కూడా న్యాయవాద వృత్తిలోకి వచ్చినందుకు ఈ వృత్తికి వన్నె తెచ్చే విధంగా మెదలాలని అజయ్కి నా వంతు నేను ఈ సూచనలు ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇప్పుడు అజయ్ యొక్క స్వీట్ ను షేర్ చేసుకుంటాం.